హాయ్ హలో అండి, welcome back to our channel MVP officials 295. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీరెంతగానో నన్ను అడుగుతున్నారు కదా, మీ హోటల్లో పూరి కూర ఎలా చేస్తారు అని. ఈరోజైతే ఆ రెసిపీ అయితే చెప్తున్నానండి. మా హోటల్ స్టైల్ పూరి కర్రీ అండి, ఎలా చేస్తామో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి గాయస్. మంచి మంచి రెసిపీస్ అనేవి మన హోటల్ గురించి వస్తూ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియో అనేది ఎక్కడ దాకా వెళ్ళిందో నాకు కామెంట్ సెక్షన్లో మీ ఊరి పేరు కంపల్సరీ అనేది కామెంట్ చేయండి. అలానే ఈరోజు వచ్చేసి మన హోటల్ స్టైల్ పూరి కూర అనేది ఎలా చేస్తున్నానో చూసేయండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలండి పొట్టు తీసి శుభ్రంగా కడుక్కోండి. ఆ పైన నల్ల నల్లగా ఉంటుంది కదండి, అది అనేది పోయేటట్టు శుభ్రంగా కడుక్కొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, చూడండి ఇలా కట్ చేసుకోవాలి పొడుగ్గా అనేవి. చూడండి ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలానే మిగతా అన్ని ఉల్లిపాయలు అనేవి కట్ చేసుకోండి. అలానే ఒక క్యారెట్ అండి, క్యారెట్ కూడా ఇలా సన్నగా ముక్కలు ముక్కలుగా తరుక్కోవాలి. క్యారెట్ కూడా పైన చెక్కు లైట్గా ఉంటుందండి, ఆ చెక్కు అనేది తీసుకుంటే మనకేంటంటే ఇసుక అనేది ఉండదు కడుక్కున్న తర్వాత. అది కూడా శుభ్రంగా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అల్లం అండి, అల్లం కూడా శుభ్రంగా కడుక్కున్నాను నేను. కడుక్కున్న కూడా సన్నగా అనేది ముక్కలు తరుక్కోవాలి. పెద్ద పెద్దగా అయితే బాగోదండి, సన్నగా తరుక్కుంటే మనకేంటంటే ఆ అల్లం ఫ్లేవర్ అనేది కూడా కర్రీకి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి ఇలా కట్ చేసుకోవాలి మొత్తం అనేది. ఇలా కట్ చేసుకొని ఇందులోకి నేను ఒక్క బంగాళదుంప అండి, ఒక్క బంగాళదుంప అనేది తీసుకున్నాను. ఒక బంగాళదుంప అనేది తీసుకున్నానండి. ఆ ఒక్క బంగాళదుంప శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇవండి బఠానీలు నేను ఒక నైట్ ముందు నానబెట్టాను. అవి కూడా శుభ్రంగా ఇలా నానబెట్టుకొని కడుక్కున్న తర్వాత ఇందులోకి అనేది వేసేసుకోండి. ఆ బఠానీలు కూడా ఇందులోకి వేసేసుకొని మనకి 2 టేబుల్ స్పూన్ దాకా అనేది ఆయిల్ అనేది పడుతుందండి. ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా వేసుకొని ఈ పూరీ కర్రీకి అయితే మాత్రం నేను మామూలుగా అయితే కళాయిలో ఆయిల్ అనేది పోయినండి. సేమ్ అన్ని ముక్కలన్నీ వేసేసి తర్వాత ఆయిల్ పోస్తానన్నమాట. ఈ కర్రీ అంతా ఫ్రై అవ్వకూడదనమాట, అందుకని నేను ఇలా పోస్తానండి. ఇలా పోసిన తర్వాత కొంచెం మీడియం సైజులో మంట పెట్టుకొని కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇవి ఎక్కువసేపు అనేది మగ్గకూడదు. ఓన్లీ మనకేందంటే ఆ ఉల్లిపాయలో తేమ అనేది బయటికి పోయి మంచిగా చూసారా అండి, ఇలా మనకి ఇలా ముక్క అనేది ఇలా వస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు మాత్రం ఫ్రై చేయొద్దు. అలా ఫ్రై చేస్తే మీకు పూరి కూర అనేది మీకు మెత్తగా ఉండి మీకు ఆ పూరి కూర అనేది ఉల్లిపాయ అనేది ఫ్లేవర్ అనేది మంచిగా ఉండదండి. మనకి ఈ మాత్రం ఫ్రై అయితే మగ్గిపోతే సరిపోతుంది. మీరు ఎక్కువ ఫ్రై చేసినట్టయితే మీకు అనేది ఆ ఫ్లేవర్ అనేది తగలకుండా బాగోదండి. ఇలా మనకి ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇలా నేనైతే 2 జగ్గులు వాటర్ అండి, నేను 2 లీటర్స్ పైకి అనేది వాటర్ పోసానండి. ఇలా వాటర్ పోసిన తర్వాత మీరు మంట అనేది కొంచెం పెంచుకోండి. మంట పెంచుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అనేది అయితే ఇప్పుడే వేసేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి గంట పెట్టి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత మీరు ఇంకా ఒక 5 మినిట్స్ అనేది వదిలేయాలండి. చూడండి, మనకి ఇప్పుడిప్పుడే కొంచెం బాగా తెల్లుతుంది కదా. ఈ యొక్క 5 మినిట్స్ అనేది ఉడికితే సరిపోతుందండి. చూడండి, మనకి ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికినప్పుడు మీరు ఏంటంటే ఇంకా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంట పూర్తిగా అనేది తగ్గించుకోవాలండి. ఇలా తగ్గించుకున్న తర్వాత ఈ స్టేజ్లో అనేది మీరు పసుపు అనేది వేసుకోండి. పసుపు ఎప్పుడైనా సరే పూరీ కర్రీకి అనేది ముందు అనేది వేసుకోవద్దండి. ముందు వేసుకుంటే ఏంటంటే అదొక కలర్ లాగా వస్తుందన్నమాట, కొంచెం నల్లగా అనేది వస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే మీకు ఎల్లో కలర్ లాగా రావాలంటే ఈ స్టేజ్లో అనేది మీరు వేసేసుకోండి. ఇలా వేసుకుంటేనే మనకేంటంటే పూరి కర్రీ అనేది మంచిగా ఉంటుందండి, కలర్ కూడా. ఇలా శనగపిండి నేను 2 పిడికల దాకా శనగపిండి అనేది తీసుకొని వాటర్ కలుపుకున్నానండి. వాటర్ కలుపుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకొని కొంచెం కొంచెం అనేది ఈ పూరి కర్రీలోకి అనేది వేసుకోండి. ఇలా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. లేకపోతే మీరు ఏంటంటే అడుగంటిపోయి చండాలంగా ఉంటుందండి. అది ఉండలు ఉండలుగా ఉండి అస్సలు బాగోదనమాట. కొంచెం కొంచెం అనేది ఇక్కడ దాకా ఇప్పుడు మనం శనగపిండి వేసాం కదా, ఇంక ఇప్పుడేనండి మీరు తిప్పుతూ ఉండాలి. మనకి పైన బబుల్స్ వచ్చేదాకా మనం తిప్పుతూ ఉండాలి, లేదా అడుగంటిపోద్ది. అడుగంటిపోకుండా ఉండాలంటే మీరు ఇలా గంటపెట్టి తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు అనేది మనకి ఆల్మోస్ట్ కూర కర్రీ అనేది అయిపోవచ్చిందండి. ఇంకొక 2 మినిట్స్ ఉంటే కర్రీ అనేది అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే మీరు చూడండి, మనకి లైట్గా బబుల్స్ అనేవి వస్తున్నాయి కదండి, బబుల్స్ అనేది వస్తుందండి. ఇప్పుడే అనేది ఈ స్టేజ్లో అనేది మీరు కర్రీ పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. ఇంకెక్కువసేపు అయితే ఉంచకూడదు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, బుడకలు బుడకలుగా వస్తుంది కదా. ఇప్పుడు అనేది మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీ అనేది పక్కకు పెట్టేసుకోండి. ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను అనేది జీలకర్ర నేను ఇప్పుడే వేస్తానండి. కర్రీకి వచ్చేసి జీలకర్ర వేసుకున్న తర్వాత నేను తాలింపు కూడా వేస్తాను. పూరి కూరకి తాలింపు అనేది వేస్తాను. ఇలా వేసిన తర్వాత తిప్పేసుకోవడమే.
ఇంకే ఇదే అండి మా హోటల్ స్టైల్ పూరి కర్రీ అండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.